Visakha G V M C standing committee ఎన్నికల కౌంటింగ్లో వివాదం చెలరేగింది. కౌంటింగ్ ప్రక్రియలో అక్రమాలు జరిగినట్టుగా వైసీపీ ఆరోపిస్తోంది. బ్యాలెట్ పేపర్పై పెన్సిల్తో గుర్తుపెట్టిచ్చారని, బ్యాలెట్పై స్వస్తిక్ తప్ప ఎలాంటి మార్కు ఉండకూడదని వైసీపీ నేతలు వాదిస్తున్నారు. పెన్సిల్ మార్కుంటే ఇన్వాలిడ్ చేయాలంటూ చెబుతున్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఓట్లు లెక్కిస్తే ఊరుకోబోమంటోంది వైసీపీ. న్యాయం జరగకపోతే హైకోర్టును ఆశ్రయిస్తామని అంటోంది YCP.
Colours colours చేసేసి పద్నాలుగు చివరిలో పెట్టి మేము ఆపాము. ఆపితే కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి ఆపమంటే కమిషనర్ గారు ఏం కాదు, రూల్ పొజిషన్ వేరు, మీరు కౌంట్ చేయండి అని చెప్పి.
Visakha G V M C standing committee ఎన్నికల్లో వివాదం చెలరేగింది. కౌంటింగ్ ప్రక్రియలో అక్రమాలు జరిగినట్టుగా వైసీపీ ఆరోపిస్తోంది. దీంతోనే ఓట్లను ఇన్వాలిడ్ చేయాలంటూ కూడా వైసీపీ డిమాండ్ చేస్తోంది. మరింత సమాచారాన్ని అక్కడి నుంచి మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ, చెప్పండి, వైసీపీ ఎన్నికకు సంబంధించి చేస్తున్న ఆరోపణలేంటి?
Yes, Visakha G V M C standing committee ఎన్నికలకు సంబంధించి ఉదయం నుంచి కూడా చాలా ఉత్కంఠభరితంగా ఎలక్షన్స్ సాగాయనే చెప్పాలి. ఎప్పుడు ఉన్న పరిస్థితులకి చాలా భిన్నంగా ఈసారి ఎలక్షన్ జరిగింది. కూటమి వ్యూహాలతో పాటు వైసీపీ కూడా ప్రతి వ్యూహాలు చేసి ఎన్నికల్లో పాల్గొన్నప్పటికీ కూడా దాదాపుగా కూటమి విజయం ఖరారు కావడంతో పదికి పది మంది కూడా గెలుపు ఆ దీంతో వాళ్ళు బయటకు వస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా ఆరోపణలు అనేవి వైసీపీ నేతలు చేస్తూ బయటకు వచ్చారు. ఎందుకనంటే బ్యాలెట్ పేపర్ మీద దాదాపుగా పన్నెండు ఇన్వాలిడ్ ఓట్లు ఉన్నాయి. అంటే పెన్సిల్ మార్క్స్ అక్కడ మేము గమనించడం జరిగింది. అధికారులు పక్షపాతంగా అక్కడ వ్యవహరిస్తున్నారు అంటూ వాళ్ళు తీవ్రమైన ఆరోపణలు చేస్తూ వాగ్వివాదానికి దిగారు. దీంతో ఒకసారిగా ఆ ప్రధాన కార్యాలయం దగ్గర వాళ్ళంతా కూడా బైఠాయించి కొంత ఘర్షణ వాతావరణం నెలకొంది. అయినప్పటికీ కూడా మొత్తంగా చూసుకుంటే గనక ఇప్పుడు దాకా జరిగిన ఓటింగ్ ప్రక్రియ అంతా కూడా చాలా ఆ నిష్పక్షపాతంగా చేయడం జరిగింది అనేది అధికారుల నుంచి వస్తున్న సమాచారం. మొత్తానికి చూసుకుంటే కనుక ఆ కూటమి ఆ విజయోత్సవాలు చేసుకునేందుకు సిద్ధమవుతుందనే చెప్పాలి. మరి కాసేపట్లో మొత్తం ఎన్నికల ప్రక్రియ ముగుస్తుంది. అయితే ఇప్పటిదాకా కూడా మనం చూసుకుంటే గనక ఆరోపణలు చేస్తున్న వైసీపీ నేతలంతా కూడా ఖచ్చితంగా తాము ఇప్పటిదాకా కూడా మేమంతా కూడా ఎలాంటి పరిణామాలు ఎప్పుడు కూడా చూడలేదు, ఇందులో అక్రమాలని మేము చూస్తున్నాము, దీని మీద మేము న్యాయపరమైన చర్యలకు కూడా వెళ్లే అవకాశం ఉంది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అయితే కేవలం ఓటమిని భరించలేక మాత్రమే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. మొదటి నుంచి కూడా వ్యూహ ప్రతివ్యూహాలు చేస్తున్నప్పటికీ కూడా ఆ బలం ఏదైతే ఉందో, ఓటింగ్ శాతం బలం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మేము నిజాయితీగానే వాళ్ళు మా వైపు వచ్చి ఆకర్షితులై, మా సిద్ధాంతాలకు ఆకర్షితులై పార్టీలో కొంతమంది కార్పొరేటర్స్ చేరడంతో మా సంఖ్యాబలం పెరిగింది. ఆ విధంగా మేము విజయానికి విజయానికి దగ్గరగా వెళ్ళామన్నది కూటమి నేతలు చెప్తా ఉన్నారు. మొత్తానికి చూసుకుంటే చూసుకుంటే గనక ఇరు వర్గాల బాహాబాహీలతో ఈ ఎలక్షన్ ముగిసిందనే చెప్పాలి. కూటమి సభ్యులంతా కూడా టెన్ కి టెన్ వాళ్ళు విజయాన్ని సొంతం చేసుకుని విజయోత్సవాలతో బయటకు వస్తున్నారు. మరి వైసీపీ పరాజయం పాలైందనే మనం ఇంచుమించుగా చెప్పొచ్చు. కానీ ఇంకా అఫీషియల్ గా డిక్లేర్ అవ్వాల్సిన అవసరం కూడా ఉంది. అయితే ఏదైనా కూడా వాళ్ళు వీళ్ళు చేసుకుంటున్న ఆరోపణలతో ఒక్కసారిగా Visakha GVMC స్టాండింగ్ కమిటీ ఎన్నికల ప్రాంతం అంతా కూడా వేడ ఎన్నికల హీట్ తో వేడెక్కిందనే చెప్పాలి. మొత్తానికి చూసుకుంటే కనుక ఈ ఎలక్షన్స్ లో కూడా కూటమి తన వ్యూహాలతో విజయాన్ని సొంతం చేసుకుంది. మొదటి నుంచి కూడా సంఖ్యాబలం కొంత తక్కువగా ఉన్నప్పటికీ కూడా కార్పొరేటర్స్ ని ఆకర్షించేంత కొంతమందిని వీళ్ళకి బలాన్ని చేకూర్చే విధంగా వాళ్ళు వ్యూహాలు పన్నారు. అయితే క్రాస్ ఓటింగ్ జరుగుతుంది. పన్నెండు ఇన్వాలిడ్ ఓట్లు ఉన్నాయి. వాటిని తప్పించి మిగతా ఓట్ల లెక్కింపు అనేది జరగాలి అని వైసీపీ పట్టుపట్టినప్పటికీ కూడా మొదటి నుంచి కూడా వాళ్ళు వ్యూహ ప్రతివ్యూహాలతో ముందుకెళ్తూ విజయానికి దగ్గరగా వెళ్లారు కాబట్టి కూటమి విజయం సాధించింది అన్నట్లుగా మనకి సమాచారం అయితే వస్తుంది. మొత్తానికి చూసుకుంటే కనుక ఎప్పుడూ లేనంతగా చాలా భిన్నమైన వాతావరణంలో ఈ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్ అనేది జరిగింది. మొత్తానికి చూసుకుంటే కనుక ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ ముగిసింది, కౌంటింగ్ ప్రక్రియ ముగిసింది. మరి కాసేపట్లో అధికారికంగా ప్రకటించినప్పటికీ కూడా కూటమి విజయోత్సవాలతో ఇక్కడ ప్రస్తుతం హడావిడి చేస్తున్న వైనం మనం చూస్తా ఉన్నాం.
Right, thank you Anuradha.